అందరికీ నమస్కారం అండి. నా పేరు శృతి. మీరు చూస్తున్నారు శృతి కథల ప్రపంచం ఛానల్ని. మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల నా ఛానల్లోని సబ్స్క్రైబర్స్ అందరూ పోయారు. ప్లీజ్ దయచేసి నా ఛానల్కి మీరు సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు మీరు నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. కానీ సడన్గా ఈ ఇష్యూ అవ్వడం వల్ల నా ఛానల్లోని సబ్స్క్రైబర్స్ అందరూ పోయారు. ప్లీజ్ మీరు ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీకు ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you for watching my channel. హాయ్ పిల్లలు, ఈరోజు మనం నవరాత్రులలో మూడవ రోజైన చంద్రఘంట అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ చంద్రఘంట అమ్మవారికి ఆ పేరు ఎలా వచ్చిందని ఈ కథలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సరే, మనం ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ముందు కథలో మనము బ్రహ్మచారిణి అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. బ్రహ్మచారిణి అమ్మవారు శివుడిని పెళ్లి చేసుకున్న తర్వాత ఈ అమ్మవారు మనకు చంద్రఘంట అమ్మవారు రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారికి చంద్రఘంట అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారికి నుదుటిపైన అర్ధచంద్రాకారపు గంట మెరిసేది. అందుకనేసి అమ్మవారికి చంద్రఘంట అనే పేరు వచ్చింది. చంద్రఘంట అమ్మవారి రూపము చాలా శాంతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె శరీరం బంగారు వర్ణంలో మెరుస్తూ ఉంటుంది. ఆమెకి 10 చేతులు ఉంటాయి. 10 చేతుల్లో వివిధ ఆయుధాలు ఉంటాయి. అవి ఏమిటంటే గద, శంఖం, త్రిశూలం, ఇలా ఇతరత్ర శస్త్రాలు చాలా ఉంటాయి. అలాగే ఈ అమ్మవారి యొక్క వాహనం సింహం. అమ్మవారు ఎప్పుడూ శాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా తన భక్తులకి కష్టం వచ్చిందనంటే వెంటనే తను ఉగ్ర రూపంలోకి వచ్చి తన భక్తులని కాపాడుకుంటుంది. ఇలా మీకు ఈ ఒకరోజు ఏం జరిగిందంటే రాక్షసులందరూ భూమిపై ఉన్న వాళ్ళందరినీ పీడిస్తూ ఉన్నారు. అప్పుడు దేవతలందరూ అమ్మవారిని పూజించగా అమ్మవారు చాలా కోపంతో ఆ రాక్షసులని తన యొక్క శంఖంతో ఊదుతూ వాళ్ళ వెంట పరిగెత్తుతూ వాళ్ళందరినీ చంపేసింది. ఆ శంఖం యొక్క చప్పుడికే వాళ్ళ చెవులు పగిలిపోయేలా వాళ్ళు భయపడ్డారు. ఆ తర్వాత అమ్మవారు తన యొక్క వాహనమైన సింహం పైన ఎక్కి అందరినీ చంపుతూ ఉగ్రరూపాన్ని దాల్చారు. మామూలుగా అయితే అమ్మవారు చాలా శాంతంగా ఉంటారు. చంద్రఘంట అమ్మవారిలో మనం ఏం తెలుసుకుంటామంటే మనం ధైర్యంగా ఉంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదిరించగలం. అందుకనేసి అమ్మవారిని పూజిస్తే మనలో ధైర్యం ఎక్కువగా ఉంటుంది, అలాగే శాంతి కూడా ఉంటుంది. తరువాత మనం నాలుగవ రోజైన కూష్మాండదేవి గురించి తెలుసుకుందాం. ఈ పిల్లలు, నా కథలు కనుక మీకు నచ్చినట్లయితే నా శృతి కథల ప్రపంచం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching my channel.